ఓకే అండి, గుంటూరుకి అయితే ఒక పని మీద వచ్చాను. ఆ పని ఏమో వెతుకుతూ ఉన్నాం, కానీ అది అయితే అవ్వదు, అంత దేవుడి చిత్తం. అయితే ఈ మధ్య ఇన్స్టాగ్రామ్లో బాగా సోషల్ మీడియా బాగా ట్రెండ్ అవుతుందండి తాటి బెల్లం కాఫీ అని. అక్కడికి వచ్చాము. ఇక్కడికి వచ్చి ఎంత లొకేషన్ చాలా బాగుంది. ఇక్కడ చూడటానికి అంబిషన్ కూడా నెక్స్ట్ లెవెల్లో ఉంది. అయితే ఒక కాఫీ ట్రై చేద్దామని చూస్తే ఆ కాఫీ చేసే అది తాటి బెల్లం చేసే మాస్టర్ అంటే లేడంట. ఆయన మళ్ళీ 3ంటికి వస్తాడంట. 3ంటికి ఎప్పుడు రావాలి ఏం కదా. ఇప్పుడే ఇక్కడ తిరుగుతూ ఉన్నాం, కానీ ఇప్పుడు ఏం కుదిరితో కుదరదో అర్థం కావట్లేదు. అదేవిధంగా ఇక్కడ టిఫిన్స్ కూడా ఉన్నాయండి, అన్ని మిల్లెట్స్తో తయారు చేస్తారు. అంటే నవధాన్యాలు అంటే ఐడియా ఉందా? నవధాన్యాలతో ఐడియా ఉందా? ఇక మా మామ కొడుకు నేను వచ్చాము. ఎండ తిరుగుతా తిరుగుతా అసలుకి ఎండకి విపరీతంగా ఉందండి ఎండ అయితే. అయితే చేసేదేం లేదు, తప్పదు, మనం తిరిగి చూడాల్సింది ఎట్టైనా. అయితే ఇక్కడ ఐటమ్స్ చూడండి, అన్ని నవధాన్యాలతో ఏ విధంగా చేస్తారో చూపిస్తాను చూడండి. ఒకసారి ఫ్లిప్ చేసి చూపిస్తాను కెమెరా అయితే. చూడండి మొత్తం అయితే రాగి, ఇక్కడైతే రాగులు అయితే బాగా హైలైట్ చేశారండి. ఇక్కడ రాగి దోశ ఒకటి, నల్ల బియ్యం దోశ ఒకటి బాగుంది చూడండి. చాలా రకాలు ఉన్నాయి. పెసరట్టు, నవధాన్యాల దోశ, నల్ల బియ్యం ఇడ్లీ, పెసర పాలకూర ఏదైనా నెక్స్ట్ లెవెల్లో చాలా బాగుందండి, చూసేయండి. ఇంకైతే మొత్తం అయితే మనం వచ్చిన పని కూడా చూడాలి. అయిద్దో అవదో అంత దేవుడి చిత్తం. అయితే ఇక్కడ స్నాక్స్ కూడా ఉన్నాయండి, మన స్నాక్ ఐటమ్స్ కూడా ఉన్నాయి చూసండి. ఇక్కడ అన్నీ ఇక్కడ హైలైట్ ఏంటంటే అన్ని తాటి బెల్లంతో చేసినాయి. ఇవన్నీ షుగర్ యాడ్ చేయరంట, అన్నీ తాటి బెల్లంతో చేసినాయి. చూసండి ఒక్కొక్కటి ఒకటి చాలా నెయ్యి హల్వా చాలా ఉన్నాయి ఇక్కడైతే. తాటి బెల్లం అరిసెలు, తాటి బెల్లం సజ్జ వడలు బాగున్నాయి. ఈ అంబిషన్ అయితే లుకింగ్ కూడా చాలా బాగున్నాయి. ఏమైనా టేస్ట్ చేద్దామా? ఏం టేస్ట్ చేద్దాం? అన్నీ 150 200 ఉన్నాయిగా. అక్క ఒకటి ఒకటి ఇచ్చే అవకాశం ఉండిద్దా? టేస్ట్ చేయడానికి ఒకటి ఒకటి ఇస్తారా? చూసాను ఇక్కడ ఐటమ్స్ కూడా ఏ విధంగా ఉన్నాయో. నెక్స్ట్ లెవెల్ కదా, ఒకసారి టేస్ట్ చేద్దాం. అక్క ఇది ఒకటి, ఒక డ్రై ఫ్రూట్ లడ్డు ఒకటి, తాటి బెల్లం డ్రై ఫ్రూట్ లడ్డు ఒకటి, ఇంకా నాటు చక్కెర మైలు కలాజాం ఇదొకటి ఇదొకటి అక్క. ఏదో కానీ ఒక రెండు రకాలు తాటి బెల్లం సంబంధించి తీసుకుంటున్నామండి. ఫస్ట్ అవుట్లుక్ అయితే ఈ విధంగా ఉంది చూసేయండి. ఇక్కడ అంబిషన్ మొత్తం తాటేకలతోటి తాటి బెల్లంతో ఉందండి. బాగుంది, అట్రాక్షన్గా ఉంది. పర్సన్స్కి అయితే బాగా పాపులారిటీ కానీ అంతా బాగుంటుంది ఇక్కడైతే. అయితే ఇప్పుడు ప్రస్తుతం మనం టేస్ట్ చేద్దాం. మామా ఏంది మామా తిను వేసుకోండి అబ్బా. అయితే ఇక్కడ ఉన్న వాటిలో రెండు రకాల ఐటమ్స్ తీసుకున్నామండి, వాటిని టేస్ట్ చేద్దాం. ముందైతే తాటి బెల్లంతో చేసిన డ్రై ఫ్రూట్ లడ్డు ఒకటి తీసుకుందాం.
బాగానే ఉంది, బాగుందండి, నెక్స్ట్ లెవెల్లో ఉంది. అంటే దీంట్లో కొంచెం బెల్లం ఫ్లేవర్ బాగా కనబడుతుంది. అలాగే ఇలాచీ ఉంది కదా, అంటే యాలకులో ఉంది కదా, ఆ యాలకులు బెల్లం రెండు కలగలిపితే ఏ విధంగా ఉంటుంది ఆ విధంగా ఉంది, బాగుంది. ఇంకోటి ఏమో గులాబ్ జామ్ ఉంది ఇక్కడ. అబ్బో, ఇంకోటి ఏమో గులాబ్ జామ్ ఉంది. అబ్బో, దీంట్లో ఎక్కువ జామ్ ఉంది. గులాబ్ జామ్లో జామ్ ఉండక ఏముంటుంది అంటారేమో. బాగుంది, సూపర్ టేస్ట్ ఉందండి మొత్తానికి అయితే. అసలు యాక్చువల్గా గుంటూరు వచ్చింది నేను ఒక పని మీద తిరుగుతూ ఉంటుంటే దారిలో కనపడింది. అయితే ఈ మధ్య సోషల్ మీడియాలో బాగా ట్రెండ్ అవుతుంది కాబట్టి ఒకసారి చూసిపోదామని వచ్చాను. అలాగే చూసిపోదాం వచ్చిన వెంటనే టేస్ట్ కూడా చేశాను, పర్లేదు. అలాగే మనం బెల్లం అంటే బెల్లం కాఫీ కూడా తాగుదాం అనుకున్నాం కానీ, తాటి బెల్లం కాఫీ తాగుదాం అనుకున్నాం కానీ ఆ మాస్టర్ లేడంట, మళ్ళీ 3ంటికి వస్తాడు. ఒకవేళ కుదిరితే ఇటు వచ్చి ఇటు పక్క వచ్చినప్పుడు ఖచ్చితంగా ట్రై చేస్తాను ఈసారి. ఇంక ఇప్పటికైతే ఇంతే అండి ఈ వీడియో. అదే చూసానండి, ఇంకా చూపిస్తాను, కొత్త కొత్త వీడియోలు ఉన్నాయి వస్తూ ఉంటాయి, చూసండి. గుంటూరులో కొత్త కొత్త ప్లేస్లు ఏమి ఉంటాయి, బాగా పాపులర్ ప్లేస్లు ఉంటాయి కదా, అవన్నీ చూపిస్తూ ఉంటాను, చూసేయండి. అంటే వచ్చిన పని అయితే అయిపోయింది. ఇంకా మళ్ళీ మన అన్వేషణ, సారీ, మళ్ళీ మన అన్వేషణ స్టార్ట్ కాబోతుంది. అన్వేషించాలి మొత్తం, ఎట్టైనా సాధించాలి అన్న పట్టుదలతో వచ్చాం. ఇంక ఎట్టుంటుంది ఏం కదా అనేది అంతా దేవుడి చిత్తం. అయితే మొత్తానికి అయితే వెళ్తున్నాం. ఈ రోజుకి తాటి బెల్లం కాఫీని వదిలిపెట్టేసి వెళ్తున్నాం. రేపు రోజున ఇప్పుడు ఇటు పక్క వస్తే ఖచ్చితంగా తాటి బెల్లం కాఫీని ట్రై చేద్దాం. చూస్తానండి వీడియో, ఇంకా బాగుంది, ఇంకా వస్తూ ఉంటాయి.